ఒక్కసారి మీ ద్వారా అయిన పద్దెని ప్రశ్నించేది ఏంటంటే ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో నీ ఆస్తులంతా ఈరోజు ఆస్తులంతా ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందరు నియోజకవర్గ నాయకులందరూ కలిపి ఒక జీప్ కొనిచ్చారు కానీ ఈరోజు నువ్వే అందరికీ జీపు ఇచ్చే పరిస్థితి అంటే ప్రతి ఇంటి కూడా జీప్ ఇచ్చే స్థితికి రోజు ఇచ్చామంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది చూస్తే ఈ రోజు మనకు తెలుసు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రోడ్డు అయితే తెలుసు ఏ విధంగా గోండాయిందో తెలుసు ఏ విధంగా దోచుకున్నా తెలుసు దానికి వంద రెట్లు ఎక్కువ అయ్యింది పాత్రడు పెద్ద కొడుకు రేపు మరుగుజ్జు పాత్రడు ఉన్నాడు రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకోవాలి నియోజకవర్గ ప్రజలు కానీ ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున దృశ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మూడవ వార్డుకి సంబంధించి కార్యక్రమం చేపట్టడం జరిగింది గోర్దర్ కార్యక్రమం దీనిలో భాగంగా ముఖ్యంగా జమీల గారి పెద్దలు జమీలు గారు పాల్గొన్నారు అలాగే చైర్మన్లు వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన మామిడి శ్రీని గారు అర్ని గారు కౌన్సిలర్ గారు స్థానిక పౌస్ గారు పెద్దలు మనీళ్ళ గారు ఇంకా పెద్దలు నాగరాజ్ గారు ప్రజలందరూ కూడా సమక్ష సరే ప్రజలందరూ కూడా జగన్ ముఖ్యమంత్రి చేసుకోండి అని చెప్పి ప్రజలందరూ కూడా నేరదం పడగడం జరుగుతుంది ఎందుకంటే చూస్తే నిన్నటి నుంచి కూడా స్టార్ట్ చేస్తాం నిన్న ఉదయం వాటి కానీ రాత్రి వాటి కానీ చూస్తే అందరూ ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా నూటికి నూరు శాతంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు చేసుకోండి అని చెప్పి సిద్ధమన్నారు అయితే ముఖ్యంగా ఈరోజు ఒక విషయం చెప్పాలి ఈరోజు ఈరోజు అయ్యన పత్రి మాట్లాడతారు చాలా మాట్లాడతారు ఇది దోపిడీ అంటారు మాట్లాడితే ఒకటే విషయం మీ దాకా ఈ నియోజకవర్గం కానీ ముఖ్యంగా నర్సిపట్నం నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరికీ కూడా ఒక విషయం చెప్పదా ఇందులో అందరూ కూడా అఫీషియల్ చాలా మంది ఉన్నారు లాయర్లు ఉన్నారు అలాగే టీచర్స్ ఉన్నారు డాక్టర్లు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు అందరూ కూడా అతని ప్రశ్నించింది ఏంటంటే ఈ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో నీ ఆస్తులంతా ఈ రోజు ఆస్తులంతా ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందరు నియోజకవర్గంలో నాయకులందరూ కలిపి ఒక జీప్ కొనిచ్చారు కానీ ఈరోజు నువ్వే అందరికీ జీప్ ఇచ్చే పరిస్థితి అంటే ప్రతి ఇంటి కూడా జీపిచ్చే స్థితికి ఈరోజు ఇచ్చామంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పి మీ ద్వారా తెలిపాల్సింది జరుగుతుంది ఇది చూస్తే ఈరోజు నర్సీపట్నంలో మాకు తెలుసు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రోడ్ అయిందో తెలుసు ఏ విధంగా గోడాయిందో తెలుసు ఏ విధంగా దోచుకున్నా తెలుసు దానికి వంద రెట్లు ఎక్కువ అయిన పెద్ద కొడుకు మరి మరుగుజ్ చుపాడు ఉన్నాడు రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకుని నియోజక ప్రజలు కానీ ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున అయిన పద్దలు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి మనం చెప్పి స్వానుభూతిగా మీరు వేసి గెలిపించినట్లయితే ఈ నర్సీపట్నం సర్వనాశం చేసేస్తాడు వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్ అని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరి ఎట్టి ప్రజలు కూడా ఒకసారి ఓటర్లందరూ కూడా మరి పెద్దలందరూ కూడా మున్సిపల్ ప్రజలందరూ కూడా చూడండి ఆ అయిన పద్ధతి కొడుకు మరుగుచ్చుపతిడు ఆలోచనలు ఏముంది కానీ చూడండి ఏ విధంగా బిహేవియర్ ఉంది చూడండి ఆయనకి కానీ అవకాశం ఇస్తే పొరపాటున నర్సీపట్నం సర్వనాశం చేస్తాడని చెప్పి సందర్భంగా తెలియబడుతూ మరి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీదాలు మీ అందరికీ అందించి మంచి తో గెలిపించాలని నన్ను ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఈ నర్సీపట్న నియోజకవర్గ ముఖ్యంగా నర్సీపట్న మున్సిపాలిటీ అందరూ కూడా కోరుతాను జై జగన్